పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది పవిత్ర వారం. పవిత్ర వారములో పవిత్ర గురువారం. ఈ పవిత్ర గురువారం రోజున యేసు ప్రభు మూడు కార్యాలను చేశాడు. నెంబర్ 1, శిష్యుల పాదాలను కడిగి వాళ్ళకి నూతన ఆజ్ఞ ఇచ్చాడు. నెంబర్ 2, రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని యేసు ప్రభు దివ్య సప్రసాదాన్ని స్థాపించాడు. నెంబర్ 3, ఆ దివ్య పూజ బలిని కొనసాగించటానికి గురుత్వాన్ని స్థాపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనము రెండవ అంశం గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. దివ్య సప్రసాదం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానికి దేవుడు ఇచ్చినటువంటి ప్రశస్తమైన గొప్ప బహుమానం దివ్య సప్రసాదం. యేసు ప్రభువు కడరాత్రి భోజనం రోజున ఓ రొట్టెను తీసుకుని దానిని ఆశీర్వదించి దానిని తుంచి శిష్యులకు ఇస్తూ, ఇది నా శరీరము, దీనిని మీరు భుజించండి అన్నాడు. ఆ రీతిగానే పాత్రను తీసుకుని పాత్రలో ద్రాక్షారసం పోసి, ఇది అనేకుల కొరకు పాప పరిహారార్థమై చిందింపబడనున్న నా రక్తము, దీనిని మీరు పానము చేయండి అని శిష్యులకిచ్చాడు. ఈ రీతిగా రొట్టెను తన శరీరముగాను ద్రాక్షారసమును తన రక్తముగాను మార్చాడు. దానిని మనం దివ్య సప్రసాదము అని చెప్పి మనం పిలుస్తూ ఉన్నాము. దివ్య సప్రసాదం అనగా మానవ కలుషితమైనటువంటి హస్తాలతో తయారు చేయబడినటువంటి గోధుమ అప్పములోను ద్రాక్షారసములోను యేసు ప్రభు తన దివ్యమైనటువంటి గుణాలతో దాగి ఉండటమే దివ్య సప్రసాదము.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున కొద్ది నిమిషాలు మనం దివ్య సత్ప్రసాదం గురించి ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు పాపుగారిగా ఎన్నికైన తర్వాత జరిగినటువంటి ఓ సంఘటన గూర్చి తన సెక్రటరీ అయినటువంటి బిషప్ జాన్ మ్యాగీ ఒక సంఘటనని తెలియచేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు పాపుగారిగా ఎన్నికైన తర్వాత ఒక రోజున చాలా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఒకరోజు రాత్రి పాపుగారికి అందించవలసి వచ్చింది. అయితే ఆ సమాచారాన్ని అందించటానికి తన వ్యక్తిగత సెక్రటరీ అయినటువంటి జాన్ మ్యాగీ అనేటువంటి పీఠాధిపతి పాపుగారి గదికి వెళ్ళాడు. అయితే పాపుగారు ఆ గదిలో కనిపించలేదు. వెంటనే ఈ సెక్రటరీ బహుశా పాపుగారు తన ఆఫీసులో ఉండి ఉంటారు అని అనుకుని తన ఆఫీసు కూడా వెళ్ళారు. కానీ ఆఫీసులో కూడా పాపుగారు కనిపించలా. తర్వాత బహుశా గ్రంథాలయంలో ఉన్నారేమో అని అనుకుని ఈ పీఠాధిపతి ఆ గ్రంథాలయానికి వెళ్ళి చూశాడు. కానీ అక్కడ కూడా ఆ పాపుగారు కనిపించలా. బహుశా ఆయన దేవాలయంలో ఉన్నాడేమో అని అనుకుని దేవాలయానికి వెళ్ళి దేవాలయములో ఆయన కూర్చుండే చోటులో ఆయన్ని వెతికారు. అక్కడ కూడా పాపుగారు దేవాలయంలో కనిపించలేదు. బహుశా ఆయనకు నిద్ర పట్టక టెర్రస్ మీద అటు ఇటు తిరుగుతున్నాడేమో అని అనుకుని టెర్రస్ మీద కూడా వెళ్ళి పాపుగారిని వెతకటం ప్రారంభించారు. కానీ అక్కడ కూడా పాపుగారు కనిపించలేదు. ఇక వారు చాలా కంగారు పడ్డారు. ఏమై ఉంటుంది, పాపుగారు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, అసలు ఆయనకి ఏమైంది అని అనుకుని, ఆయన మిస్సింగ్ అని అనుకుని ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో పాపుగారు గూర్చి వ్యక్తిగతంగా బాగా తెలిసినటువంటి ఒక పోలాండ్ గురువుని ఈ పీఠాధిపతి జాన్ మ్యాగీ సంప్రదించాడు.
అప్పుడు ఆ పోలాండ్ గురువు ఆ పీఠాధిపతిని ఇలా అడిగాడు, ఆయన బహుశా దేవాలయంలో ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు, కనుక మీరు దేవాలయములో వెతకండి అని అన్నారు. అప్పుడు ఆ పీఠాధిపతి అన్నాడు, లేదు, వెతికాము కానీ ఆయన కనిపించలేదు అని అన్నాడు. కాదు, మీరు దేవాలయంలోనికి వెళ్ళి దేవాలయంలో లైట్లు వేయకుండా దివ్య సప్రసాద మందసం ఎదుట మీరు వెతకండి. ఆయన దివ్య సప్రసాద మందసం ఎదుట బోరగిల్లి ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు అని ఆ పోలాండ్ గురువు ఆ పీఠాధిపతికి చెప్పారు. ఆ పీఠాధిపతి వెళ్ళి వెతకగా ఈ పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు దివ్య సప్రసాద మందసం ఎదుట బోరగిలి పడి ఆయన ప్రార్థన చేసుకోవటం చూశారు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవుని జీవితంలో దివ్య సప్రసాదము చాలా విలువైనది. ఎందుకంటే ఈ దివ్య సప్రసాదములో యేసు ప్రభువు దాగి ఉంటున్నాడు. ఈ దివ్య సప్రసాదములో యేసు ప్రభు యొక్క సాన్నిధ్యం ఉంటుంది. అందుచేత ప్రతి క్రైస్తవుని జీవితంలో దివ్య సప్రసాదము చాలా ముఖ్యమైనది. ఇక్కడ మనం గమనించవలసిన విషయము ఒకటి ఉంది. దివ్య సప్రసాదము అంటే ఇతర క్రైస్తవ సంఘాలలో ఉన్నటువంటి ఓ రొట్టె ఓ రసము కాదు ఇది. దివ్య సప్రసాదము అంటే ఏదో ఒక నెలసరి విందు కాదు ఇది. దివ్య సప్రసాదము అంటే ఏదో బల్ల ఆరాధన కాదు. దివ్య సప్రసాదం అంటే ఏదో పచారీ కొట్టు నుంచి తీసుకుని వచ్చి యేసు ప్రభు చేసినట్లుగా ఓ రొట్టెను ఓ రసాన్ని పంచిపెట్టడం కాదు. దివ్య సప్రసాదము అంటే యేసు ప్రభుని యొక్క శరీరము, యేసు ప్రభుని యొక్క రక్తము. ఇది యేసు ప్రభుని శరీరము అని, ఇది యేసు ప్రభుని యొక్క రక్తము అని పరిశుద్ధ గ్రంథము మనకి ఘోషిస్తుంది. అందుకనే పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో 11వ అధ్యాయము 27వ వచనము నుంచి 31వ వచనం వరకు చదివితే, ఇది ఏదో ఒక రొట్టె కాదు, ఇది ఏదో ఒక రసము కాదు, ఇది స్వయాన యేసు ప్రభువు అని, ఇది స్వయాన యేసు ప్రభుని శరీరము అని, ఇది స్వయాన యేసు ప్రభుని యొక్క రక్తము అని మనకు స్పష్టం చేస్తుంది బైబులు. ప్రియ సహోదరి సహోదరుడా, కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 27వ వచనము ఇలా చెబుతుంది, ఎవడైనా సరే దివ్య సప్రసాదమును క్రీస్తు శరీరమని క్రీస్తు రక్తమని విశ్వసించకుండా, అంగీకరించకుండా అయోగ్యముగా ఆ దివ్య సప్రసాదమును స్వీకరించినట్లయితే అటువంటి వాడు పాపమును కట్టుకొనుచున్నాడు అని. ప్రియ సహోదరి సహోదరుడా, దివ్య సప్రసాదం అనేటువంటిది ఏదో ఒక రొట్టె అయితే, ఏదో ఒక రసం అయితే, ఏదో ఒక కేవలం బలారాధన అయితే, ఏదో ఒక నెలసరి విందు అయితే దానిని స్వీకరించడం వలన మనము పాపం కట్టుకోము. కానీ ఇది స్వయాన ప్రభుని యొక్క శరీరము, స్వయాన ప్రభుని యొక్క రక్తము కనుక దాన్ని అయోగ్యముగా స్వీకరించడం వలన మనము పాపమును కట్టుకొనుచున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 29వ వచనం మనం చదివినట్లయితే ఇలా చెప్పబడుతుంది, అయోగ్యముగా ప్రభుని యొక్క శరీర రక్తాలను స్వీకరించడం వలన అతడు తీర్పునకు గురి అవుతాడు అని. ప్రియులారా, అది కేవలం ఒక రొట్టె ఒక రసమైతే, కేవలము నెలసరి విందు అయితే, కేవలము అది బలారాధన అయినట్లయితే దానిని మనం అయోగ్యంగా స్వీకరించడం వలన తీర్పునకు గురి కావాల్సిన అవసరం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథము స్పష్టం చేస్తుంది, అది ప్రభుని శరీరము కాబట్టి, అది ప్రభుని రక్తము కాబట్టి ఆ ప్రభు శరీర రక్తాలను అయోగ్యముగా స్వీకరిస్తే తీర్పునకు గురి అవుతాము అని. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయం 30 వచనం మనం చదివినట్లయితే పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టం చేస్తుంది, ఇది ప్రభుని శరీర రక్తములని. ఇది ప్రభుని యొక్క శరీరము కాబట్టి, ఇది ప్రభుని యొక్క రక్తము కాబట్టి ఎవడైనా ఈ ప్రభుని యొక్క శరీర రక్తములను అయోగ్యముగా స్వీకరిస్తే అటువంటి వాడు బలహీనపడుతున్నాడని, అటువంటి వాడు మరణిస్తున్నాడు అని దేవుని యొక్క వాక్కు చెప్తుంది. ప్రియులారా, మనము అది కేవలం ఒక రొట్టె కానీ ఒక రసము కానీ నెలసరి విందు కానీ బల్ల ఆరాధన కానీ మనం స్వీకరిస్తున్నట్లయితే మనం బలహీనపడని అవసరంలా, మనం మరణించవలసిన అవసరంలా. కానీ అది ప్రభుని యొక్క స్వయాన శరీరము కాబట్టి, స్వయాన రక్తము కాబట్టి అయోగ్యముగా స్వీకరించడం వలన మనం పాపము కట్టుకుంటున్నాం, మరణిస్తున్నాం, బలహీనపడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు ఉత్తుత్తి మాటలు చెప్పేవాడు కాదు, మాటలు చెప్పి మభ్యపెట్టేవాడు కాదు.
ఒక రొట్టెను తీసుకుని ఇది నా శరీరం అని చెప్పి మభ్య పెట్టేవాడు కాదు. ద్రాక్ష రసం తీసుకుని ఇది నా రక్తము అని చెప్పి మభ్య పెట్టేవాడు కాదు. ఆయన మాటల్లో శక్తి ఉంది, ఆయన మాటల్లో అద్భుతం ఉంది. కనుక ఎప్పుడైతే రొట్టెను తీసుకుని ఇది నా శరీరం అన్నాడో అది ఆయన శరీరముగా మారింది. ఎప్పుడైతే పాత్రలో ద్రాక్ష రసం పోసి ఇది నా రక్తం అన్నాడో అది ఆయన రక్తముగా మారింది. అందుచేత దివ్య సప్రసాదములో యేసు ప్రభు దాగి ఉన్నాడు. ప్రియులారా, ఒక రోజున ఒక హేతువాది ఒక గురువు వద్దకు వచ్చి ఇలా అన్నాడు, మీరు రొట్టెను తీసుకుని లేక అప్పము తీసుకుని ఇది నా శరీరం అని అంటున్నారు. ద్రాక్షారస పాత్రను తీసుకుని ఇది యేసు ప్రభుని యొక్క రక్తము అని చెప్పేసి అంటున్నారు. ఒక అప్పము యేసు ప్రభుని యొక్క శరీరముగా ఎలా మారుతుంది? ద్రాక్షారసము యేసు ప్రభుని యొక్క రక్తముగా ఎలా మారుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గురువు ఆ హేతువాదికి ఇలా జవాబిచ్చాడు, మిత్రమా, నీవు ప్రతిరోజు ఆహారాన్ని తీసుకుంటున్నావు కదా, నీవు తీసుకుంటున్నటువంటి ఈ ఆహారమే నీ శరీరముగా మారుతుంది కదా, నువ్వు కాదంటావా అన్నాడు. లేదు, నేను తీసుకునే ఆహారం నా శరీరముగా మారుతుంది అని అన్నాడు ఆ హేతువాది. అలాగే నీవు తీసుకునేటువంటి ఆహారం నీ రక్తముగా మారుతుంది కదా, కాదంటావా అని అడిగాడు గురువు. కాదనను, నేను తీసుకునే ఆహారం నా రక్తముగా మారుతుంది అని ఆ హేతువాది అన్నాడు. అప్పుడు ఆ గురువు, కేవలం మానవమాత్రుడు అయిన నీవు, ఒక పాపివైన నీవు, నీవు తీసుకుంటున్నటువంటి ఆహారము నీ శరీరముగా మార్చగలుగుతున్నప్పుడు, నీవు తీసుకున్నటువంటి ఆహారాన్ని నీ రక్తముగా నీవు మార్చుకోగలుగుతున్నప్పుడు, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు ఒక రొట్టెను తన శరీరముగా మార్చుకోలేడా? ద్రాక్షరసాన్ని తన రక్తముగా మార్చుకోలేడా అని ప్రశ్నించాడు. ఆ హేతువాదికి అర్థమైంది, కానీ అర్థం కానట్లే తాను మిగిలిపోయాడు. మరలా ఆ హేతువాది తనను తాను సమర్థించుకుంటూ, సరే, అప్పము చాలా చిన్నది కదా, ఈ అప్పములో యేసు ప్రభు పూర్తిగా తన దేహమంతా కూడా ఎలా ఇముడ్చుకుని ఉండగలడు అని అడిగాడు. అప్పుడు ఆ హేతువాదికి ఆ గురువు ఇలా జవాబిచ్చాడు, మిత్రమా, నీ కళ్ళు పెద్దవా చిన్నవా అని అడిగాడు. నా కళ్ళు చిన్నవే అని చెప్పాడు. నీ కళ్ళు చిన్నవే కదా, అలాంటప్పుడు నీ కళ్ళ ఎదుట పెద్ద చెట్లున్నాయి, నీ కళ్ళ ఎదుట పెద్ద పర్వతాలు ఉన్నవి, నీ కళ్ళ ఎదుట విశాల ప్రపంచమంతా ఉంది.
నీ చిన్న కళ్ళల్లో ఈ పెద్ద చెట్లు, ఈ పెద్ద పర్వతాలు, ఈ పెద్ద మనుషులు, ఈ విశాల ప్రపంచమంతా కూడా ఎలా ఇమిడి ఉంటుంది? ఎలా నీవు చూడగలుగుతున్నావు? నీ కళ్ళల్లో దానిని ఎలా బంధించగలుగుతున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ హేతువాదికి ఆ గురువు చెప్పదలిసింది ఏమిటో అర్థమైంది. ఆ చిన్న అప్పములోనే యేసు ప్రభువు పూర్తిగా, సంపూర్తిగా ఆయన దాగి ఉంటున్నాడు అని అర్థమైంది. అయినప్పటికీ తనను తాను సమర్థించుకుంటూ మరలా ఇలా ప్రశ్నించాడు, క్రీస్తు ప్రభు ఒక్కడే కదా, అలాంటి ప్రభువు అన్ని అప్పాలలో ఎలా ఉంటాడు? క్రీస్తు ప్రభు ఒక్కడే కదా, ఆ క్రీస్తు ప్రభు ఇక్కడ ఎలా ఉంటాడు, అక్కడ ఎలా ఉంటాడు, ఈ దేవాలయంలో ఎలా ఉండగలడు, ఆ దేవాలయంలో ఎలా ఉండగలడు, అన్ని దేవాలయాలలో ఎలా ఉండగలడు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ హేతువాదికి ఆ గురువు జవాబు ఎలా ఇచ్చాడు. వెంటనే గురువు ఓ అద్దాన్ని తీసుకుని వచ్చాడు. ఆ అద్దాన్ని ఆ హేతువాది ఎదుట పెట్టి, నీ రూపాన్ని ఈ అద్దంలో చూసుకో, నీవు ఒక్కడవగా కనిపిస్తున్నావా, ఇద్దరుగా కనిపిస్తున్నావా అని అడిగాడు. నేను ఒక్కడనే, ఒక్కడగానే ఈ అద్దంలో కనిపిస్తున్నాను అని చెప్పాడు. వెంటనే ఆ గురువు ఆ అద్దాన్ని విడిచిపెట్టాడు. అది నేల మీద పడిపోయింది. అది ముక్కలు ముక్కలుగా అయ్యింది. అప్పుడు ఆ గురువు ఆ హేతువాదితో, నీవు ఒక్కసారి క్రిందకు చూడు, నీ రూపం ఒక అద్దంలోనే కనిపిస్తుందా, ముక్కలు ముక్కలు అయినటువంటి ఇన్ని అద్దపు ముక్కలలో కనిపిస్తుందా అని అడిగాడు. అప్పుడు ఆ హేతువాది, నా రూపం ముక్కలు ముక్కలు అయినటువంటి ఆ అద్దపు ముక్కలన్నిటిలో కనిపిస్తుంది అని అన్నాడు. అలాగే క్రీస్తు ప్రభు కూడా ప్రతి అప్పములో ఆయన దాగి ఉంటాడు. క్రీస్తు ప్రభువు అన్ని దేవాలయాలలో ఆయన ఉంటాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని జవాబిచ్చాడు. ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభు అప్పములో దాగి ఉన్నాడు అని, ఆ దివ్య సత్ప్రసాదమే యేసు ప్రభుని శరీరమని, యేసు ప్రభుని యొక్క రక్తము అని ఆ గురువు స్పష్టం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రీతిగా యేసు ప్రభువు దివ్య సత్ప్రసాదములో దాగి ఆయన నిరంతరము మనతోనే ఉంటున్నాడు. ఆయన నిరంతరము మనల్ని పోషిస్తున్నాడు. ఆయన నిరంతరము మన ఆత్మలకు ఆహారముగా మారుతున్నాడు. నిరంతరము ఆయన మనకు ఆహారముగా మారి ఆయన మనలను అంతిమ దినాన లేపుతాడు.
కనుక దివ్య సప్రసాదం యొక్క విలువను, విశిష్టతను, అవసరాన్ని ఎరిగి ఆ దివ్య సప్రసాదములో ఉన్న ప్రభుని ఆరాధిస్తూ ఆ ప్రభుని మహిమపరచుదాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.